Hi all, welcome to my channel Ammusni twenty twenty four అండి.
భోగైశ్వర్యప్రసక్తానాం తయా పరిహితచేతసాం వ్యవసాయాత్మికా బుద్ధిః సమాధౌ న విధీయతే.
వారి మాటల ముద్ర ఎవరెవరి మనస్సులపై పడుతుందో అర్జున, వారి బుద్ధి కూడా భ్రష్టమైపోతుంది. వారేమీ పొందలేరు. ఆ మాటల ద్వారా అపహరించబడిన మనస్సు గల భోగాలు ఐశ్వర్యాల పట్ల ఆసక్తి గల పురుషుల అంతఃకరణంలో క్రియాత్మక బుద్ధి ఉండదు. ఇష్టదైవంలో సమాధిస్థం చెయ్యగల నిశ్చయాత్మక క్రియ వారిలో ఉండదు. అటువంటి అవివేకుల మాటలు వినేదెవరు? భోగాల పట్ల ఐశ్వర్యాల పట్ల ఆసక్తి గలవారే వింటారు. యోగ్యుడు వినడు. అటువంటి పురుషుల్లో ఆదితత్వంలో ప్రవేశం ఇప్పించగల నిశ్చయాత్మక క్రియతో సంయుక్తమైన బుద్ధి ఉండదు. ఇప్పుడు ప్రశ్నేమిటంటే, వేదవాదరతాః, వేదవచనాల్లో అనురక్తులైన వారు కూడా తప్పు చేస్తారా? దీనిని గురించి శ్రీకృష్ణుడు ఎలా అంటాడు?